జై సద్గురు. బ్రతికినన్నాళ్లు నీ భజన తప్పను గాని మరణకాలమునందు మరుదునేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ గప్పగా భ్రమచేత గంపముద్భవ మంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయనుచు పిలుదునో శ్రమ చేత పిలువలేనో. నాటికిప్పుడే చేదు నీ నామ భజన తల చెదను జవి వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ.